Hello everyone, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు 2026లో వీడియో అనేది, లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. సో ఈ వీడియో అనేది ఫోర్ కట్ బ్యాంగిల్స్ మీద డిజైన్ చేస్తున్నాను. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్నాయి కదండి, రెండు బ్యాంగిల్స్ పక్కన ఫోర్ కట్ బ్యాంగిల్స్ డిజైన్ చేసి పేరప్ చేసి వేసుకుంటున్నారు కదా. సో ఆ డిజైన్సే నేను మేకింగ్ చేస్తున్నానండి. సో మన ఛానల్లో 30 డేస్ ఛాలెంజ్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నామండి. ఎవరైనా బిగినర్స్ ఉంటే కనుక, ఎవరైనా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్లో మంచి మంచి designs and simple designs beginners కూడా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. సో చూసేయండి. అండ్ లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్ క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వండి. So ceramic gold and 3 mm stones pink colour కాంబినేషన్లో తీసుకున్నానండి డిజైన్ కోసం. మేకింగ్ వీడియో అయితే తీశాను, కానీ అర్జెంట్ ఆర్డర్ అని ఆ సిస్టరు కొంచెం క్రిస్మస్ లోపున చేయమన్నారు, చేసేసాను. ఆ వీడియో తీసుకునే లోపున వెళ్ళిపోయే తీసుకెళ్ళిపోయారండి ఆర్డరు. కొంచెం అర్జెంట్ అని నేను కూడా ఇచ్చేసాను ఆర్డర్ని. సో మేకింగ్ అయితే నేను చూపిస్తున్నాను. ఫైనల్లీ లుక్ అనేది ఎలా ఉందో చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే బ్యాంగిల్స్ అనేవి ఆర్డర్స్ వెళ్ళిపోయినాయి అందుకనే. సో ఎవరైనా మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అండ్ కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి అప్డేట్ అనేది కూడా మీకు వచ్చేస్తుంది. సో గివ్ అవే కూడా అప్డేట్ ఇచ్చాం కదండి, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. మేము చేయొచ్చా, మేము చేయొచ్చు అని కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు. సో అందరూ ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో, చూడకపోతున్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ గివ్ అవేలో. సో ఫైనల్లీ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. బ్యాంగిల్ ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను స్టాల్ పెట్టాను కదండి, స్టాల్ పెట్టిన కాడ నుండి కూడా కొంచెం రెవెన్యూ కానీ మంచి రెస్పాన్స్ కానీ మంచిగా ఉంటుంది. Thank you so much అండి. ఇంకా సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా సపోర్ట్ చేయడం ద్వారా మంచి మంచి కలెక్షన్స్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఈ మంచి డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మన కలెక్షన్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. ఈ రోజుకి వీడియో అంతే. Thank you for watching. Bye bye.